రాత్రులందు సాధన ఏకాగ్రత భగవంతుని రప్పిస్తుంది. ఎందుకంటే నిశ్శబ్దం, అందరూ పడుకున్నారు, మనం మాత్రమే చేస్తున్నాము. మనం వైపే దైవ దృష్టి ఉంటుంది. విశ్వంలో దైవశక్తి పిలిస్తే వస్తున్నట్టుగా వచ్చేస్తుంది. అలా మనసులో ఏం చేస్తే ఆ తర్వాత నిద్ర తక్కువ పోయినా ఏం కాదు. ఈ ఓంకార శబ్దాన్ని మీరు వెన్నుపాములో కింద నుంచి పైకి మూలాధారుడు సహస్రార గమనిస్తే ఎవ్రీ టైం చెప్తే అదే చక్రా బ్యాలెన్స్కి అదే కుండలిని యాక్టివేట్ కూడా పనికొస్తుంది. ఇలాంటి నమ్మకాన్ని, ధైర్యాన్ని, సాహసాన్ని, ఓర్పుని, పట్టుదలని పెట్టుకొని రాత్రి అందు చేస్తూ ఉండండి. చాలా మంచి స్థితులు మీకు వస్తాయి, మంచి జీవితం మీకు వస్తుంది. ఓంకారం, వెన్నుపాము, ఏకాగ్రత.